దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనము నుండి మనం కొన్ని వచనములు చదువుకున్నట్లయితే దేవుని వాక్యం మనకు అర్థమైపోతూ ఉంటుంది. మనము ఎవరికి అంటుకట్టబడి ఉన్నాము అనేది తెలుస్తుంది. ఎవరికి మనము అంటుకట్టబడి ఉంటే మనం ఫలిస్తాము, మనం విస్తరిస్తాము, మనము అభివృద్ధి పొందుతాము అనేది ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేయబడుతుంది. చూడండి, 4వ వచనము నుండి మనం చదువుకుందాం. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగే ద్రాక్షావల్లిలో నిలిచియుంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చెయ్యలేరు. దేవుని బిడ్డలారా, ద్రాక్షావల్లి దేవుడు, మనము తీగలుగా ఉంటూ ఉన్నాము. ద్రాక్షావల్లిగా ఉన్నటువంటి దేవునికి తీగలుగా ఉన్న మనము ఆయనకి అంటుకట్టబడి ఉండాలి, ఆయనకి అతుకబడి ఉండాలి. దేవుని బిడ్డలారా, అలాంటి స్థితిలో ఉన్నప్పుడే మనము ఫలించేవారిగా ఉంటాము. మీరు ఫలించేవారిగా ఉంటారు, మీరు విస్తరించేవారిగా ఉంటారు, మీరు అభివృద్ధి పొందేవారిగా ఉంటారు. అలా కాకుండా దేవుడు అంటున్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చెయ్యలేరు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది నేను మీకు అనుగ్రహింపజేస్తాను అంటూ ఉన్నాడు. అలాగున ద్రాక్షవల్లి అయినటువంటి దేవునికి మనము తీగలమ్మ అంటుకట్టి ఉన్నప్పుడు నీకు ఏది ఇష్టమో మనం అడిగినప్పుడు అది దేవుడు నీకు అనుగ్రహింపజేస్తాడు. అంతేకాని నువ్వు దేవునికి వేరుగా ఉండి ఏది కూడా నీవు పొందుకోలేవు, ఫలించలేవు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ 6వ వచనంలో, ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నువ్వు అంటుకట్టబడాలి దేవునికి. నా జీవితంలో అభివృద్ధి లేదు, నా జీవితంలో ఫలించడం అనేది లేదు, నా జీవితంలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్టుగా ఉంటుంది అనేసి నీవు అనుకుంటున్నావేమో. అయితే నువ్వు దేవునికి వేరుగా ఉన్నావు. నువ్వు దేవునికి వేరుగా ఉన్నప్పుడు నువ్వు ఫలించలేవు, నువ్వు అభివృద్ధి పొందలేవు. నువ్వు దేవునికి అంటుకట్టబడి ఉండాలి. దేవుని హత్తుకున్నటువంటి కుమారుడిగా కుమార్తెగా నీవు ఉన్నప్పుడు నువ్వు ఫలిస్తావు, నువ్వు అభివృద్ధి పొందుతావు, నువ్వు విస్తరించబడతావు. అందుకే భక్తుడు అంటున్నాడు ఇక్కడ 63వ కీర్తన 8వ వచనములో, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. ఎంత అద్భుతమండి!
భక్తుడి యొక్క ప్రాణమంట దేవుని అంటి వెంబడించి ఉన్నదట. దేవుని యొక్క కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. నువ్వు దేవునికి అంటుకట్టి ఉండాలి. అంటుకట్టబడినటువంటి స్థితిలో నీవు ఉండి ఆయనను వెంబడించేటటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఆదుకుంటాడు, ఆదరిస్తాడు. దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ ఆయన వాక్యము ద్వారా ఆయన నీతో మాట్లాడతాడు, నిన్ను మరలా చిగురింపజేస్తాడు, మరలా నిన్ను జీవింపజేస్తూ ఉంటాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 8వ వచనము, మీరు చిగురు పెట్టి వారి కొరకు మీ ఫలములు ఫలించుదురు. ఏమండి, దేవునికి అంటుకట్టబడిన వారిగా ఉండాలి, దేవుణ్ణి వెంబడించే వారిగా ఉండాలి, వాక్యాన్ని వెంబడించే వారిగా ఉండాలి. వాక్యానుసారమైన జీవితము, వాక్యానుసారమైనటువంటి ప్రవర్తన మీలో ఉన్నప్పుడు మీ ఫలములు మీరు ఫలించేదరట. దేవుని బిడ్డలారా, దేవునికి వేరుగా ఉండి ఏది కూడా మీరు చేయలేరు. అగ్నిలో వేయడము తప్ప, అది కాలిపోవడము తప్ప మరి ఏది కూడా ఉండదు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఇక్కడ యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఎంత చక్కని అద్భుతమైనటువంటి మాటలు. నువ్వు దేవునికి అంటుకట్టబడి ఉన్నప్పుడు నువ్వు ఫలిస్తావు, విస్తరించబడతావు, అభివృద్ధి పొందుతావు. అలాగనే నువ్వు దేవుని అంటి ఆయనను వెంబడించినప్పుడు ఆయన నిన్ను ఆదరిస్తాడు, ఆయన నిన్ను ఆదుకుంటాడు. అంతేకాదు, నువ్వు దేవుణ్ణి అంటుకట్టబడి దేవుణ్ణి హత్తుకొని ఉన్నప్పుడు, అనగా నీవు ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు నీ కుటుంబానికి ఐక్యత, సమాధానము, సంతోషం ఉంటుంది. అదేవిధంగా మీకు మేలు కూడా కలుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయనకి అంటుకట్టుకొని ఆయనని హత్తుకొని ఉన్నటువంటి బిడ్డల్ని దేవుడు ఈ రీతిగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆది కాండము 1వ అధ్యాయము 28వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.